జోహార్ అన్న నందమూరి తారక రామారావు గారు, జోహార్ అన్న ఎన్టీఆర్ గారి 28వ వర్ధంతి సందర్భంగా జంగారెడ్డిగూడెం మున్సిపాలిటీలో అన్నగారికి నివాళులు అర్పించుకోవడం జరిగింది. పార్టీ కార్యకర్తలు మేమందరం. అలాగే చరిత్రలో నిలిచిపోయే వ్యక్తి, ఏకైక వ్యక్తి తెలుగువారిలో అన్న నందమూరి తారక రామారావు గారు. పార్టీ పెట్టి 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చి ముఖ్యమంత్రి అయిన అన్న ఎన్టీ రామారావు గారు అంతకుముందు ప్రభుత్వాలు 5 సంవత్సరాల్లో నలుగురు ముఖ్యమంత్రులను మార్చి రాష్ట్రాన్ని అస్తవ్యస్త పాలు చేశారు. మరి ఆయన వచ్చిన దగ్గర నుంచి బడుగు బలహీన వర్గాలకి, మహిళలకి, రైతులకి, నిరుద్యోగులకి అందరికీ కూడా మరి మేలు చేసే విధంగా నిజాయితీ అయిన పరిపాలన జరిపారు. 83 నుంచి ఇప్పటి వరకు కూడా ఈ పార్టీకి తిరుగులేదు. మరి 5 కోట్ల మంది విడిపోయిన రాష్ట్రంలో కూడా ఇవాళ ప్రజలందరూ కూడా తెలుగుదేశం పార్టీని ఎప్పుడు గెలిపించాలా అని చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేసుకుని భావి తరాలకి చెడిపోయిన రాష్ట్రాన్ని బాగు చేసుకోవాలని ప్రజలందరూ ఎదురు చూస్తున్నారు, ఎప్పుడా ఎప్పుడా అని. జగన్ పరిపాలన లేకుండా ఓన్లీ తెలుగుదేశం కార్యకర్తల దగ్గర నుంచి చంద్రబాబు వరకు జైలుకు పంపించడం, అరెస్టులు చేయించడం తప్ప ఏమీ లేదు. కాబట్టి ఎన్నికలు ఎప్పుడు జరిగినా చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవటం ఖాయం. జోహార్ అన్న నందమూరి తారక రామారావు గారు, జోహార్ అన్న ఎన్టీఆర్.